హాయ్ అండి, welcome to Amma tassels. మన ఛానల్లో ఎవ్రీ సాటర్డే శారీ కుచ్చులు ఫ్రీగా క్లాసెస్ ఉంటాయి అని చెప్పాను కదండి. ఎవ్రీ సాటర్డే ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు శారీ కుచ్చులు నేర్చుకోవచ్చండి. చాలా ఈజీగా నేర్చుకోవచ్చు. మన శారీస్ కానీ బయట వాళ్ళకి కానీ ఇలాగా నేర్చుకుంటే మీరు శారీస్ కనేసి వేయించవచ్చు, వేసుకోవచ్చు. నేను ఈ విధంగా శారీ కుచ్చులకు కావాల్సిన మెటీరియల్స్ అన్నీ కూడా ఇలాగా పెడుతున్నానండి. ఈరోజు ఫస్ట్ క్లాస్ మాత్రము ఏవేవి అవసరమవుతాయి, అదేవిధంగా థ్రెడ్ ర్యాపింగు ఇవి మాత్రమే చూపిస్తాను. ఈ విధంగా రెండు నీడిల్స్ తీసుకోవాలండి. ఒక నీడిల్ మాత్రము కొద్దిగా హోల్ అనేది పెద్దదిగా ఉండాలి. సిల్క్ థ్రెడ్కు, జరీ థ్రెడ్కు హోల్ అనేది కొంచెం చిన్నదిగా ఉండాలి. కటరు, తర్వాత సిల్క్ థ్రెడ్ అండి. నేను ఇలాగా సిల్క్ థ్రెడ్కి అనేది కవర్ తీసేసి దాని హోల్లో ఈ విధంగా ఎందుకు పెడుతున్నానంటే, ఒకవేళ ఒక శారీకి అయిపోయినాయి అనుకోండి, మరొక థ్రెడ్ తీసుకోవాలంటే మనకు కరెక్ట్గా కలర్ అనేది మ్యాచ్ కావాలి కనుక దాని నెంబర్ కోసము ఈ విధంగా దాని కవర్ అనేది మనం మర్చేసుకునేసి దాన్ని హోల్లో మనం పెట్టుకోవాలండి. కటరు, ఫెవిక్రిల్, గమ్ అనేది తీసుకోవాలండి. ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా ఒక ప్యాడ్ అనేది తీసుకోండి. స్టార్టింగ్లో అసలు రాని వాళ్ళు బిగినర్స్ ఉంటారు కదండి, వాళ్ళ కోసం అనేసి నేను క్లియర్గా నిదానంగా చూపిస్తున్నాను, చెప్తున్నాను. ఈ విధంగా మనము ప్యాడ్ అనేది తీసుకోవాలండి. మన దగ్గర ప్యాడ్ కానీ లేదా స్లేట్ కానీ ఉంటుంది కదండి. బిగినర్స్ ఈ విధంగా సిల్క్ థ్రెడ్ అనేది స్టార్టింగ్లో ఒక వేలుతో పట్టుకునేసి ఈ విధంగా మనము థ్రెడ్ అనేది ర్యాపింగ్ చేసుకోవాలండి. ఇలాగా ర్యాపింగ్ చేసుకునేసి మనము 90 స్టాండర్డ్స్ అంటే డబుల్గా అయితే 180 స్టాండర్డ్స్ అవుతుంది. అదే 100 స్టాండర్డ్స్ అయితే మనకు 200 అవుతుందండి. నేను 90 స్టాండర్డ్స్ తీసుకున్నాను. ఈ విధంగా మనము ర్యాపింగ్ చేసుకున్న తర్వాత మొదట్లో కానీ మధ్యలో కానీ మనము కటర్తో కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత మనము ఈ ఫెవిక్రిల్ గ్లూ ఉంటుంది కదండి, దాన్ని తీసుకునేసి ఇవి లేయర్స్గా విడిపోకుండా ఉండాలంటే ఈ విధంగా దానికి మొదట్లో అనేది మనం సిల్క్ థ్రెడ్ను పట్టుకునేసి ఫెవిక్రిల్ గమ్ అనేది కొద్దిగా అప్లై చేసుకోవాలండి, మరి ఎక్కువగా అవసరం లేదు. ఈ విధంగా ఫెవికాల్ అనేది మనము సిల్క్ థ్రెడ్కు మొదట్లో అనేది మనము కొద్దిగా అప్లై చేసి స్టిక్ చేసుకోవాలండి. ఒక నిమిషం అంటే ఆరిపోతుంది. తర్వాత మనం సిల్క్ థ్రెడ్ను స్ట్రైట్గా పెట్టుకునేసి మనం ఐరన్ అనేది చేసుకోవాలండి. అలా చేయటం వలన మనకు కుచ్చులు అనేది బాగా అందంగా వస్తాయి, నీట్గా వస్తాయి. కాబట్టి బిగినర్స్ అనేది ఈ విధంగా చేసుకోండి. ఇలా చేసిన తర్వాత మనము పెద్ద హోల్ ఉండే నీడిల్లోకి ఈ సిల్క్ థ్రెడ్కు మనం గ్లూ అప్లై చేసాం కదండి, అది ఆరిపోయిన తర్వాత నీట్గా ఎక్కించుకోవాలి. ఒకవేళ బిగినర్స్ అనేది ఎక్కించలేకపోతే, అంటే 90 స్టాండర్డ్స్ కానీ 100 స్టాండర్డ్స్ కానీ అలవాటు లేని పని కనుక 60 స్టాండర్డ్స్ సిల్క్ థ్రెడ్ ర్యాపింగ్ చేసుకునేసి దానికి ఫెవికాల్ అనేది స్టిక్ చేసుకునేసి ఈ విధంగా హోల్లో అనేది నీడిల్కి మనం తీసుకోవచ్చండి. తప్పకుండా మన అమ్మ టాజిల్స్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేసి ఈ క్లాసెస్ అన్నీ కూడా యూజ్ చేసుకుంటారని అనుకుంటున్నానండి. తప్పకుండా మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. మీకు నేను చెప్పిండేది నీట్గా అర్థమైంది అంటే తప్పకుండా లైక్ చేయండి. మీ డౌట్స్ ఏదన్నా ఉంటే కమెంట్ బాక్స్లో కమెంట్ తెలపండి. ఈ విధంగా మనము థ్రెడ్ అనేది నీడిల్కి ఎక్కించుకున్న తర్వాత స్ట్రైట్గా పెట్టుకునేసి మనకు క్రాస్గా ఉండే థ్రెడ్ అనేది ఈ విధంగా ఒక చేత్తో నీట్గా మనం సర్దుకుంటూ క్రాస్గా ఉండేది కటర్తో నీట్గా కట్ చేసుకోవాలండి. జరీ థ్రెడ్ అనేది మనము 2 లేయర్స్ లేదా 4 లేయర్స్ అనేది తీసుకుంటాం కదండి, చిన్న హోల్ ఉండే నీడిల్కు. కానీ జరీ థ్రెడ్ అనేది చిక్కుపడి అది వేస్ట్ కాకుండా ఉండాలంటే నేను ఇక్కడ ఒక టిప్పు అనేది చెప్తాను చూడండి. మనకు చిన్న చిన్న కవర్స్ అనేది ఇంట్లో ఉంటాయి కదండి, అలాంటి కవర్ అనేది ఒకటి తీసుకునేసి మనము ఈ జరీ థ్రెడ్ను దాంట్లో పెట్టుకునేసి నీడిల్కు మనము జరీ థ్రెడ్ అనేది ఎక్కించుకునేసి కట్ చేసుకునేస్తే థ్రెడ్ అనేది కటర్తో సరిపోతుందండి. ఇది చిక్కుపడకుండా వేస్ట్ కాకుండా ఉంటుంది. ఇలాగా జరీ థ్రెడ్ అనేది మనము కవర్లో పెట్టేసి ఈ విధంగా నేను ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా పెట్టుకోండి. ఈరోజు సిల్క్ థ్రెడ్ ర్యాపింగు తర్వాత టాజిల్స్కు ఏవేవి కావాలి ఇవంతా కూడా మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అర్థమైతే ఫాలో కండి, మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. Thank you.